హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, నేను ఈరోజు తీసే వీడియో వచ్చేసి చాలా నాకు ఆసక్తిగా ఉంది. ఎందుకంటే బ్రదర్ పేరు వచ్చేసి అంకంరావు, అంకంరావు గారు అండి బ్రదర్ పేరు వచ్చేసి.
అవును,
ఎందుకు నాకు ఆసక్తి ఇంట్రెస్ట్గా ఉందంటే, సో వీళ్ళది మూడో తరం అన్నమాట. గొర్రెల పెంపకం చేయడంలో మూడో తరము. ఐదు వందల జీవాల దాకా వీళ్ళ ఫ్యామిలీలో ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి గొర్రెలు పొట్టేళ్ళు. అలాంటి వ్యక్తులు కలవడం చాలా తక్కువ. అలాంటిది ఈరోజు మన బ్రదర్ కలిశారు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్ట్ పాయింట్ ఏంటంటే, సో మన వెనకాల ఏదైతే పొట్టేళ్ళు కనిపిస్తున్నాయో ఇది ఒక బ్యాచ్ ఉంది, అవతల పక్క ఇంకొక బ్యాచ్ ఉంది, పొట్టేళ్ళు పెంచుతున్నారు. సో ఇవి వచ్చేసి వీళ్ళు మూడు తరాల నుంచి పొలాల మీద బయట ఊర్లో తిరిగేవాళ్ళు సడన్ గా Tmr మీద మారిపోయి ఉన్నారు. సో దీనివల్ల బరువు బాగుంది అంటున్నారు, గ్రోత్ అంతా బాగానే వస్తుంది అంటున్నారు. దీని గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియో కాకుండా నేను బ్రదర్ తోటి ఆ గొర్రెల్లో నిలబడేసి వీడియో తీస్తాను. ఇక్కడ చాలా క్వశ్చన్స్ కి ఆన్సర్స్ దొరుకుతాయి మీకు ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి. అంటే ఒక లైఫ్ టైంలో గొర్రె ఎన్ని ఈతలు ఈనుతుంది, అది ఎన్నో ఫస్ట్ ఈత ఎన్ని నెలలకి ఎన్ని సంవత్సరాలకి స్టార్ట్ చేస్తుంది, తర్వాత ఎన్ని ఈతల దాకా ఆ గొర్రె ఉంటుంది, ఆ గొర్రెల్లో ఉన్న పిల్ల ఎంత బరువు పెరుగుతుంది, ఈ రకంగా ఇంకొక వీడియోలో నేను డీటెయిల్స్ అన్ని మాట్లాడతాను. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్న పాయింట్స్, అవి బ్రదర్ తోటి మాట్లాడడానికి ట్రై చేద్దాం. ప్రస్తుతానికి ఇక్కడ Tmr మేతతోటి ఈ విలేజ్ లో, విలేజ్ పేరు నాకు తిరగటం లేదు, అన్న చెప్తారు. సో ఈ విలేజ్ లో ఒక ఐదు మంది ఫార్మర్స్ ఒక యాభై ముప్పై నలభై అలా చేసేవాళ్ళు ఉన్నారంట. యాభై నుంచి వంద చేసేవాళ్ళు, మిగతా వాళ్ళు చిల్లర చిల్లరగా వేస్తున్నారంట. ఆ Tmr ఫీడ్ ఎలా ఉంది రిజల్ట్స్ అనేది నేను మాట్లాడి ఉన్నాను, మీతోటి కూడా ఒకసారి దాన్ని షేర్ చేసుకుంటాను. ఇది గుంటూరు జాతికి సంబంధించిన పొట్టేళ్ళు అన్నమాట. గుంటూరు జాతికి సంబంధించిన పొట్టేళ్ళు వచ్చేటప్పటికి మామూలుగా మనకు two and half three kgs దాకా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ Tmr వేయడం తోటి కొద్దిగా ఎక్కువగానే వస్తుంది అనేసి చెప్పినారు. సో దీని డీటెయిల్స్ అన్ని ఒకసారి క్లీన్ గా మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈయన పేరేమన్నారు, అంకమ్మరావు అన్న పేరుతోటి మీరు ఒకసారి చూడండి.
అంకమ్మరావు.
ఆ గొర్రెల్లో వచ్చే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది అనేది నా ఒపీనియన్. పొట్టేళ్ల పెంపకం గొర్రెలు చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవన్నీ బ్రదర్ని అడుగుతాను, తీర్చుకుందాం. సో ఈ Tmr తోటి బాగుంది అంటున్నారు, ఈ దీని డీటెయిల్స్ మాట్లాడుతున్నాం. నమస్తే అన్నయ్య, మీ పేరు ఏం పేరు అన్నారన్న ఒకసారి చెప్పండి.
నమస్తే. అంకమ్మరావు.
మీ పేరు, గ్రామం పేరు, మండలం పేరు, మనం ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి.
నా పేరు అంకమ్మరావు. మాది పౌడిమ మాది గుంటూరు జిల్లా పమిడిమర్రు గ్రామం, నర్సాపేట మండలం.
విలేజ్ పేరు పమిడిమర్రి.
విలేజ్ పేరు పమిడిమర్రు అండి. అవును,
సో అడ్రస్ ఉన్నారు కదండి. ఇంకా బ్రదర్ చాలా మందికి ఈ ప్రాబ్లం అయిపోతుంది, నన్ను చూస్తున్నారు, కోటప్పకొండ దగ్గర దగ్గర అవుతుంది.
నియర్ కోటప్పకొండ దగ్గర ఉంది. నియర్ కోటప్పకొండ దగ్గర పమిడిమర్రు.
సో నేను అటు పక్కకు వచ్చి మాట్లాడతాను, అంటే ఫ్రేమ్ సరిగ్గా ఉండటం లేదు అందుకని. సో బ్రదర్, మీరు ఇందాక మాటల్లో మనకు మూడు తరాల నుంచి మేము గొర్రెలు చేస్తున్నాం అన్నారు. నేను స్టార్టింగ్ ఇక్కడి నుంచే ఎత్తుకుంటాను.
అవునవును.
సో మీరు మూడు తరాల నుంచి ఈ గొర్రెల పెంపకం బయట తిరిగి చేస్తూ ఉండేసి మీరు సడన్ గా Tmr మీద ఎందుకు మారారు? Tmr మేత అనేది
మూడు మేము మూడు తరాల నుంచి సడన్గా Tmr మీద మాట్లాడాం. మాకు ఇక్కడేమో మాకు అంతా ఒరేస్తారు, పొలం తిరగడానికి ఉండదు ఒక ఐదు నెలలు. ఈ ఐదు నెలల్లో మళ్ళీ మా ఇవన్నీ ఇబ్బంది పడతాయి. మేము Tmr దాన్ని ఇట్లా యూట్యూబ్లో ద్వారా చూసి వేరే వాళ్ళని కన్సిడర్ చేసి Tmr తీసుకొచ్చుకున్నాం. బట్ దాని రిజల్ట్ అనేది మంచిగానే ఉంది మాకు.
రిజల్ట్స్. సో రిజల్ట్స్ తర్వాత చెప్తాను నేను. ఇప్పుడు మీరు వేరే వాళ్ళ ద్వారా Tmr నేను యూట్యూబ్లో చూశాను లేదా ఇంకొకటి అన్నారు. సో యూట్యూబ్లో మీరు ఏం చూశారు? ఏ ఛానల్ అయినా కానీ యూట్యూబ్లో మీరు ఏం చూశారు అసలు Tmr గురించి?
మేము ఇట్లనే మామూలుగా అసలు పొటేలు ఇంటికాడుండి మేపుదాము, పొలం ఎందుకు వెళ్ళాలి అని ఆలోచించుకొని యూట్యూబ్ ఏమేస్తే బలం వస్తుంది, ఏం దానా పెడితే బలం వస్తుందని మేము కొంచెం రీసెర్చ్ చేసాం. నేను, మా తమ్ముడు, మా అన్నయ్య, మేము నలుగురు, మా బాబాయ్ వాళ్ళు, మేము అందరం రీసెర్చ్ చేసాము. రీసెర్చ్ చేస్తే మాకు తెలిసిందంటే Tmr దానా పోసి ఇంటికాడ నుంచి దానా పెడితే రిజల్ట్ అనేది మంచిగా ఉంటుందని మేము యూట్యూబ్ ద్వారా చూసి ఫోన్ చేసి Tmr దానా ఈ ఆర్డర్ చేసాము.
బ్రదర్, మీరు ఈ Tmr వేయక ముందు వేయక ముందు మీరు స్టార్టింగ్ నుంచి గొర్రెల దానా అనేది వేస్తారు. అది ఏమేమి దానా ఇచ్చేవాళ్ళు
మేము Tmr వేయకముందు ఏం చేసామంటే మామూలు పొలం తోలేవాళ్ళు, మొక్కజొన్నలు, కొబ్బరి పిండి, నూకలు అవి రెండెత్తు సాయంత్రం పూట రెండెత్తులు దానా పోసేవాళ్ళు.
సాయంత్రం?
నెక్స్ట్ యా ఈ సుబోబులోకి అవి కడతా ఉండేవాళ్ళు, జొన్న బొన్న కడతా ఉండేవాళ్ళు.
సో మీకున్న ముఖ్యమైన సమస్య ఏంటంటే ఈ ఐదు నెలలు పొలంలో తిప్పలేం, చేయలేం.
తిప్పలేము, చేయలేము.
సో అందుకనేసి మనకు ఏదైనా ఆల్టర్నేట్గా ఏదైనా ఉందా అనేసి ఎత్తినప్పుడు Tmr అనేది కనిపించింది.
మాకు టీఎంఆర్గా Tmr ఆప్షన్ కనపడింది. సో మేము దాన్ని యూటిలైజ్ చేసుకున్నాం.
సో ఇప్పుడు మీది ఎన్నో బ్యాచ్ అండి ఇది? ఇప్పుడు ఉండే పిల్లలు మూడో batch.
ఇది మూడో బ్యాచ్.
So first second batch ఇప్పుడు నంబర్స్ ఎన్ని ఎన్ని తెచ్చారండి?
ఫస్ట్ మేము డెబ్బై తీసుకొచ్చాం, సెకండ్ బ్యాచ్ నలభై తీసుకొచ్చాం.
సెకండ్ బ్యాచ్ అండి నలభై తెచ్చారు. ఇది ఈ బ్యాచ్ ఎన్ని అండి?
నలభై రోజులకే తీసేసాం. ఈ యాభై
యా. మొదట మీరు తెచ్చిన డెబ్బై పిల్లలు ఏవైతే ఉన్నాయో ఎన్ని రోజులు పెంచారండి?
నైంటీ ఫోర్ డేస్, తొంభై నాలుగు రోజులు పెంచాం.
తొంభై నాలుగు రోజులు.
అంటే అవి జత పన్నెండేళ్ళు చేసి తీసుకొచ్చాం.
పన్నెండు వేలు పెట్టి కొన్నారు
ఇరవై మూడేళ్ళు చేసి అమ్మేసాం
అమ్మడం. సో దాని గురించి కూడా మాట్లాడతాం. సెకండ్ బ్యాచ్ ఎన్ని నెలలు పెంచారండి?
నలభై రోజులు.
నలభై రోజులు.
అంటే సెకండ్ బ్యాచ్ కొనడం పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు చేసుకున్నాం. జత పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు చేసుకున్నాం, తీసేసాం. కరెక్ట్గా ఫార్టీ డేస్కి రిజల్ట్ వచ్చింది.
బ్రదర్, మీరు ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి తొంభై నాలుగు అన్నారు, సెకండ్ వచ్చేసి నలభై రోజులు అన్నారు. సో ఈ మామూలుగా మేతకు మీరు తీసుకుని పోయేటప్పుడు మీకు ఐదు వందల గొర్రెలు ఉన్నాయంటే ఐదు వందల గొర్రెల పిల్లలు పెరుగుతూ ఉంటాయి కదా, మీరు చూసే ఉంటారు.
అవును,
ఆ పిల్లలు ప్రతి నెల యావరేజ్ మీద లేదా ఒక ఐదు నెలలకి ఎన్ని కేజీల మాంసం పడతా ఉండే మీ పిల్లలు గొర్రెలు ఒక్కొక్కటి?
అవి గొర్రెలు అన్న ఇవి చెప్పేది కాదు, అవి డిపెండ్స్ అన్న. కొన్ని ఏమో తల్లుల కాడ పాలు తాగి కొన్ని నలభై రోజులకే వస్తాయి, కొన్ని ఏమో మూడు నెలలకు కూడా రావు.
అవి మనం ఏంటంటే బ్రీడ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒకటే కొన్ని ఒక్కో దానికన్నా తల్లికాడ పాలు ఎక్కువ ఉంటే నలభై రోజులకే బాగా వస్తాయి, కొన్ని మూడు నెలలకు కూడా రావు పాలు లేకపోతే. అది మేత మనం వేసుకునే మేతను బట్టి ఉంటుంది.
అదే నేను అడుగుతున్నాను, మీరు అక్కడికే వచ్చారు, మనం వేసే మేతను బట్టి జీవం.
అవి గొర్రెలు వచ్చి సపరేట్గా అవి అవి వేరుగా ఉంటాయి. ఇది పొట్టేళ్ళది వచ్చేసి ఇది ఇంటికాడ మనం మేపుకునేది కదా.
సో మీ లెక్క ప్రకారం తొంభై రోజులకు మీరు పిల్ల కొన్నారు, స్టార్టింగ్ పన్నెండు వేలు పెట్టి కొన్నాను అన్నారు.
జత పన్నెండేళ్ళు చేసుకున్నాను.
అప్పుడు మీ లెక్క ప్రకారం ఎంత బరువు ఉండిందన్నది, అది లైవ్ వెయిట్ లెక్క కానీ మాంసం లెక్క కానీ చెప్పాలంటే
మా లెక్క ప్రకారం ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు ప్రాణంతో మామూలుగా ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు ఉంటే మేము కొనుక్కొచ్చినప్పుడు మేము పద పదిహారు కేజీలు పదిహేడు కేజీలు రాగానే అమ్మగా అమ్మేసాం.
ప్రాణంతో లేదా మాంసం? ప్రాణంతో ఎనిమిది తొమ్మిది కేజీలు, పదహారు కేజీలు వచ్చేదాకా అమ్మేశారు. మూడు నెలలకి ఆ పదహారు కేజీలు అనేది
వచ్చింది. మేము అవి Tmr వాడాము, టీఎంఆర్ఏ పోసాం, ఇంకేం పోయలే.
ఇంకేం మేత అయ్యేది.
ఆ మూడు నెలలు టీఎంఆర్ఏ పోసాం.
ఆ రెండు నెలల మూడు నెలల పిల్లకి Tmr వేసినప్పుడు ఈ మేత అరగకపోవడం ఇలాంటి సమస్యలు ఏమన్నా
అట్లాంటి ఏం లేదు అసలు, అసలే రిమార్క్ కూడా లేదు. మంచిగా రిజల్ట్ అనేది మాకు మంచిగా వచ్చింది,
బాగా. ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం పన్నెండు ఎనిమిది కేజీలు ఉండే పిల్ల మీరు కొన్నారు, పదహారు కేజీలు మీరు అమ్మారంటే ఇంకో ఎనిమిది కేజీలు పెంచాలి అంటే మూడు నెలలకి ఎనిమిది కేజీలు బరువు పెరిగింది.
పెంచాం. అంటే మేము దానా కూడా ఇచ్చాం. మా దాంతోపాటు టీఎంఆర్తో పాటు మేము నూకలు మొక్కజొన్నలు కూడా పెట్టాము.
ఒకటి ఆ బ్యాచ్ అయిపోయింది. సెకండ్ బ్యాచ్ ఎన్ని రోజులు పెంచారు?
సెకండ్ బ్యాచ్ మేము కొంటమే పెద్దవి కొన్నాం, పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు చేసి లైవ్ వెయిట్ పదహారు కేజీలు పదిహేడు కేజీలు వచ్చేవి కొన్నాం.
పదహారు పదిహేడు కేజీలు వచ్చేది,
ఆ ఇరవై మూడు కేజీలు ఇరవై నాలుగు కేజీలు రాంగలోనే అమ్మే అమ్మేసాం.
ఇరవై మూడు కేజీలకు అమ్మేస్తారు.
ఇరవై మూడు ఇరవై నాలుగు కేజీలు రాంగలోనే అమ్మేసాం.
కొనేటప్పుడు ఎంత చెప్పారు
పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు చేసుకున్నాం.
బరువు? బరువు
మాక మా పంతొమ్మిది కేజీలు అట్లా చెప్పారు,
పంతొమ్మిది కేజీల దాకా ఉంటుంది ఉండి ఉంటుంది.
పదిహేడు నుంచి పద్దెనిమిది అని చెప్పారు మాకు.
ఇరవై మూడు కేజీలకు అమ్మేస్తారా?
మేము నలభై రోజులకే తీసేసాం వాటిని.
నలభై రోజులు అంటే నాలుగు కేజీలు దాకా పెరిగింది.
అంటే టీ పెద్ద అయ్యే కొద్ది Tmr తినడం ఎక్కువ అయింది. సో ఇక ఈ బలిసి ఉండేతలకి మనం తీసేసి తీసేసాం, బ్యాచ్ని మార్చేసి మళ్ళీ బ్యాచ్ని పట్టుకొచ్చాం.
ఇప్పుడుండే బ్యాచ్ ఎన్ని నెలల పిల్ల కొన్నారు?
ఈ ఇవి వచ్చేసి ఎనిమిది నెలలు అని చెప్పారు, పిల్లలకి ఎనిమిది నెలలు ఉంటాయి అని చెప్పారు.
ఎంత బరువు ఉండి ఉండొచ్చు మీ లెక్క ప్రకారం
సుమారుగా వత్తి లైవ్ వెయిట్ అయితేనేమో మామూలుగా ముప్పై కేజీలు దాకా వస్తాయి, మామూలుగా ఈ వెయిట్ అయితేనేమో పద్నాలుగు నుంచి పదహారు కేజీల దాకా వస్తుంది.
మీరు కొనేటప్పుడు? ఇప్పుడు ఎంత ఉంటాయి అనేది?
ఇప్పుడు ఎంత ఉంటాయి అన్న మహా అయితే ఒక కేజీన్నర పెరుగుంటే వచ్చి ట్వంటీ డేస్ అయింది.
ట్వంటీ డేస్.
అవును
సో వెయిట్ గెయిన్ అనేది పెరిగే అవకాశం.
అవును.
నా ఇక్కడ మీతోటి చాలా మాట్లాడాలి, కానీ ఇక్కడ డిస్టర్బెన్స్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. మైక్ ఇది ఎక్కువైపోతుంది.
ఇక్కడ మా ఇవాళ సండే కదా అండి,
తొందరగా తొందరగా పాయింట్ అవుట్ పాయింట్ చేస్తాను నేను.
అడిగేసండి
అన్న మీరు ఇందాక అన్నారు పొట్టేళ్ళకి కేజీ సరిపోవటం లేదు దానా అనేసి అన్నారు.
సరిపోవట్లే.
సో ఇది కేజీ కాదు వేయాల్సింది.
ఓకే,
సో ఒక పొట్టేళ్ళకి వచ్చేసి తన ఉన్న బరువులో నుంచి six percent body live weight, అంటే ఒక కేజీ బరువు ఉందంటే ఆరు వందల గ్రాములు మనం ఆ పొట్టేళ్ళకి బరువు దానా ఇవ్వాలి.
ఆ పొడేలు. Okay okay.
So ఆ దానా ఇచ్చినప్పుడు ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు పర్వాలేదన్నా ఇచ్చినా దానికి తగ్గట్టుగానే బరువు వస్తుంది అంటున్నారు మీరు.
సో ఇలాగ మీలాగా ఎవరైనా ఒక యాభై వంద ఇంట్లో పెట్టి చేసుకోవాలనుకుంటే దీని మీద ఏమైనా ఆదాయం కనిపిస్తుందన్నా? TMR అంత డబ్బులు పెట్టి కొని.
అంటే అది నలభై రోజుల్లో అమ్ముకోవాలి. మళ్ళీ చిన్నవి కొనుక్కొచ్చుకుంటే మూడు నెలలు ఉంచుకోవచ్చు. ఒకవేళ ఇట్లాంటి పెద్దవి తెచ్చుకుంటే నలభై రోజుల్లో తీసేయాలి, లేకుంటే నష్టం వస్తుంది.
సో ఈ నలభై రోజులు మూడు నెలలు ఇలా పెంచుకున్నప్పుడు మనం పిల్ల ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టి కొంటున్నాం, దానికి సమానంగా దాణా అంత పెట్టి ఖర్చు చేస్తున్నాం. పెట్టిన తర్వాత యాభై పొట్టల మీద కనీసం లక్ష రెండు లక్షలైనా రాకపోతే బాగుండదు.
అంటే నలభై రోజులు చూసుకుంటే వస్తాయి అన్న. మూడు నెలలకి TMR పెట్టి పెద్ద వాటిని తీసుకొచ్చి మేపితే రావు, వాటి వాటికే వస్తాయి.
చిన్నపిల్లలు తీసుకుని వస్తే ఎక్కువ ఆదాయం కనిపిస్తుంది,
చిన్నపిల్లల్ని ఇప్పుడు పన్నెండు జత పన్నెండేళ్ళు చేసి పదమూడేళ్ళు చేసి కొనుక్కుంటే వస్తాయి, వాటి మీద ఆదాయం వస్తాయి.
వాటి మీద ఆదాయం.
ఇవిగా ఇవి తీసుకొచ్చుకొని మూడు నెలలు మేపుకుంటే నష్టమే వస్తుంది.
సో నేను ఈ వీడియో
ఇవేంటంటే జస్ట్ ఫార్టీ డేస్లో తీసేస్తే ఇబ్బంది, ఫార్టీ డేస్లో తీసేస్తే నువ్వు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నువ్వు పొటేలకి రెండేళ్ళ కాడికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి, నలభై రోజుల కంటే నలభై రోజులు ఎనభై ఏళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే ముదురు పొటేలు తీసుకొచ్చి ఇంటికాడ మేపగలుగుతాం. లేకుంటే మూడు నెలలు మేపాలనుకుంటే నష్టమే వస్తుంది.
నష్టమే.
అవును,
ఇంకొక పాయింట్, మీరు ఇందాక రెండు నెలల పిల్ల స్టార్టింగ్ లో తెచ్చిన పిల్లకి వేరే వేరే దానాలు కూడా వేసామన్నారు. ఇప్పుడు దీనికి కూడా అదే ఫార్ములా యూస్ చేస్తున్నారా లేదా పూర్తిగా TMR వేరే దానం కూడా?
సేమ్ ఫార్ములా అన్న. ఏం
సో నా సజెషన్ ఏంటంటే మీరు ఒక్కసారి ఆ వేరే దానాలన్నీ ఆపేసి పూర్తిగా TMR, ఇందాక మనం లెక్కలేసాం, ఒక పొట్టేళ్ళకి వచ్చేసి ఇప్పుడు ఉండే పొజిషన్ లో రెండు కేజీల నాలుగు వందల గ్రాములు వేయాలనేసి. మీరు స్టార్టింగ్ లో తెచ్చినప్పుడు ఒక పదిహేను కేజీలు ఉందనుకోండి, దానికి ఏమైందంటే తొమ్మిది వందల గ్రాములు ఇవ్వాలా రోజుకి.
తొమ్మిది వందల గ్రాములు.
ఆ లెక్కన మీరు పెంచుకుంటా పూర్తిగా TMR వేసి చూడండి, అప్పుడు బరువులో మీకు తేడా వస్తుంది.
అంటే యాక్చువల్గా మేము పూర్తిగా TMR వేసి చూసాము. పూర్తిగా TMR వేసి చూస్తే వచ్చినాయిలే కానీ పిల్లలకు పూర్తిగా కండలు రాలా, దానా తగలింది.
దానా
అది తగి ఆ దానా తగిలితేనే రిజల్ట్ అనేది గట్టిగా వచ్చింది.
సో వేరే పై దానా కూడా వేస్తేనే
తగిలితేనే అచ్చం TMR వేస్తే అదే దా రిజల్ట్ రాల. TMR జస్ట్ ఏంటంటే మేతకి అది.
మేత.
ఇప్పుడు మనం పొలం తోలితే మేత ఎట్ట మేస్తాయో జస్ట్ ఇంటికాడు ఉండి అట్లా పొలం మేయడండి. మనం మామూలు పొడాల పోసే దానా దానా పోయాలి.
సో దీని సైడ్ అనేది ముడిదానా అనేది ఖచ్చితంగా.
ముడిదానా అనేది ఖచ్చితంగా కన్ఫామ్గా పోయాలి.
అలాగే ఇది వేయడం వల్ల మీకు ఇబ్బందులు ఏం తగలటం లేదు, అంటే అవి ఎక్కడో పెరిగి ఉంటాయి, దానా మీరు కొని తీసుకుని వస్తున్నారు, అది తినకపోవడం అలాంటి సమస్యలు ఏమైనా?
ఏ అట్లా ఏం లేదన్న, ఫస్ట్ డే అలవాటు అవ్వకుండా ఉంటాయి, నెక్స్ట్ డే అలవాటు అవుతుంది.
ఫస్ట్ రోజు అయితే ఇబ్బంది ఖచ్చితంగా వస్తుంది.
ఫస్ట్ రోజు ఫస్ట్ ఒక టూ టు త్రీ డేస్ కొంచెం అలవాటు అయిన దాకా ఇబ్బంది, ఎందుకంటే ఉప్పుగా నోటికి కొంచెం తీతీగా తగులుతుంది, కొన్ని అలవాటుగా తినవు. తర్వాత అలవాటు అయినాక ఇబ్బంది ఏం లేదు, రిజల్ట్ మంచిగానే ఉంటుంది.
చాలా బాగుంది.
కాకపోతే ఏంటంటే ఎక్కువ డేస్ అనేది ఉంచకూడదు స్టోరేజ్ అనేది.
స్టోరేజ్ చేయకూడదు ఎక్కువ రోజులు,
వీటిని ఇంటికాడ మేపే వాటిని ఎక్కువ డేస్ అనేది ముదురు పెద్దవి తీసుకొచ్చి ఎక్కువ డేస్ అనేది ఉంచకూడదు. ఫార్టీ డేస్లో తీసేయాలి.
ముప్పై కేజీల లోపల అమ్మేయాలంటారు.
తీసేయాలి.
అలా అమ్మితే రూపాయి.
ఫార్టీ డేస్లో తీసేస్తేనే నీకు ఉండేది. ఫార్టీ డేస్ తీయకుండా త్రీ మంత్స్ ఉంటే నష్టం వస్తుంది.
అంకమ్మరావు గారు, మీ మాట చాలా విలువ ఉంటుంది. ఎందుకంటే మీరు మూడు తరాల నుంచి పొట్టేళ్ళు పెంచుతున్నానని చెప్పారు.
అవునవునవును
సో దీంట్లో ప్రతి ఒక్కటి మీరు చూసుంటారు, లాభము నష్టము జబ్బులు అన్నీ చూసేసి ఉంటారు మీరు. మీ మాట చాలా విలువ ఉంటుంది చూసే వాళ్ళకి. సో ఇక్కడ మీకు ఒక చిన్న పాయింట్ నేను చెప్తాను.
చెప్పండి.
ఈ Tmr దానా పెట్టి ఒక వంద పొట్టేళ్ళు నేను పెంచుకోవాలా అనుకుంటే మీరు చేయండి అంటారు, వద్దంటారు?
అంటే అన్న మీరు పెద్ద పెద్ద మటుకు వద్దు. Tmr తీసుకొచ్చి జాత ఇరవై ఏళ్ళు చేసి కొనుక్కొస్తే నష్టం వస్తుంది. పన్నెండేళ్ళు పదమూడేళ్ళు చేసి కొనుక్కుంటే Tmr తీసుకొచ్చుకుంటే నష్టం రాదు. అవి రెండు చచ్చినా కూడా తిర వాటికి నష్టం రాదు. ముదిరి తీసుకొచ్చి Tmr మేపితే ఖచ్చితంగా నష్టం వచ్చింది. నలభై రోజులు దాటితే ఖచ్చితంగా నష్టం వచ్చింది. ఎంతలా తెలివిగా నువ్వు మేపాలన్నా
ముప్పై కేజీలు పైబడి దాకా ఉంచుకుంటే నష్టం వస్తుంది అంటున్నారు.
కూడా ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే పిల్లలు దానా తింటాం పెచ్చి అవుతుంది, బరువు పెరగడం పెచ్చి అవుతుంది, నీకు ఖర్చు ఎక్కువ వస్తుంది.
బరువు పెరగడం నార్మల్గా
ఉన్న ఉన్న రూపాయి అందు వాటికి పెట్టడమే సరిపోతుంది.
ఈ తొంభై రోజుల్లో కనుక అమ్ముల అమ్ముకోలేకపోతే మనకు నష్టం వస్తుంది.
అవి చిన్నవి తీసుకొచ్చుకున్నాం అనుకో, అవి ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు తూకం వచ్చింది దాకా ఉంచుకున్నా ఒకవేళ బాగాలేక ఒకటి రెండు జారిపోయినా నష్టం అనిపించదు. పెద్ద తీసుకొచ్చుకున్న పెట్టుకుంటే నష్టం ఖచ్చితంగా వచ్చింది.
మీ అంచనా ప్రకారం మీరు చెప్పినట్టుగానే మాట్లాడుతున్నాను. ఈ నలభై పొట్టేలు మీరు తెచ్చున్నారు, ఇప్పుడు నలభై రోజుల్లో నేను మార్చేస్తాను అంటున్నారు. చిన్న పిల్లలు తీసుకుని వచ్చి తొంభై రోజుల్లో మార్చేస్తాను. దీనికి వచ్చేటప్పటికి ఆదాయం ఎక్కువ కనిపించింది అనేసి చెప్తున్నారు పెద్దవాటికి. చిన్న పిల్లలు ఒక వంద పిల్లలు మీరు అన్నట్టుగా ఆరు ఏడు వేలకు నేను కొని తీసుకుని వచ్చేసి
ఆరేడు వేలకి అసలు బతకను. ఆరేడు ఒక జాత పదమూడు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు
పన్నెండు వేలు కదా, నేను అదే ఒక పిల్ల ఆరు ఏడు వేల రూపాయలకి పెట్టి తీసుకుని వచ్చి వంద పిల్లలు తీసుకుని వచ్చి పెంచిన తర్వాత ఒక మూడు నెలలు పెంచితే మూడు లక్షలు నాకు ఆదాయం వస్తుంది అంటారా?
మూడు లక్షలు చెప్పలేం. బాగుంటే నీకు నీకు చావకుండా ఉంటే వస్తాయి, చచ్చిపోతే చెప్పలేం. కానీ నెల వాటి ఖర్చు ఉంటుంది. కానీ నెలకు నెలకి యాభై వేలు అరవై వేలు కాడికి లెక్క అయితే వస్తుంది.
ఈ మూడు నెలలకి యాభై అరవై వేలు అనేది లక్షన్నర నుంచి లక్ష ఎనభై లోపు
అది అది డిపెండ్స్ అపాన్ మన మీద ఆధారపడి ఉంటుంది అన్న.
మనం.
మెడిసిన్ నువ్వు వాడేదాన్ని బట్టి. వాటికి ఏమన్నా రోగాలు ఏం లేకుండా ఒకటి కూడా చచ్చిపోలేదు అనుకో, సరే ఒకటి రెండు పైన మిగతా ఉన్నాయి అనుకో, ఇబ్బంది ఉండదు, నష్టం రాదు, లాభమే వస్తుంది.
సో గొర్రెలు బయట తిప్పుకొని వచ్చే వ్యక్తికి, Tmr పెంచే వ్యక్తికి ఇప్పుడు మీరు లక్ష నుంచి లక్షన్నర నుంచి లక్ష ఎనభై వేలు మీరు చెప్పింది ఆదాయం ఒక వంద పొట్టెలు మూడు నెలలు పెంచితే. అదే వంద పొట్టెలని నేను బయటికి వెళ్ళి తిప్పుకొని వస్తే దాని అది కూడా సేమే ఎక్కువ
అది సేమే వస్తుంది, సేమ్ వస్తుంది. ఇంకా లెక్కలో చెప్పాలంటే దీని మీద అదే ఇంకా ఎక్కువ వస్తుంది, బయట తిప్పుకొచ్చేది ఎక్కువ వస్తుంది.
ఏది ఆదాయం ఎక్కువ వస్తుంది. నేను కూడా అదే అంటున్నా, బయట తిప్పినప్పుడు ఏంటంటే ఆదాయం అదే వస్తుంది, ఎక్కువ వస్తుంది అంట.
బయట తిప్పితేనే ఎక్కువ వస్తుంది మాకు, ఎందుకంటే మాకు ప్లేస్ లేక మేము ఇదే తిప్పుకుంటున్నాం.
అది అనుకోవచ్చా? తిప్పుకుంటున్నా ఎందుకంటే రైతులకి ఎవరైనా
బయట ఏంటంటే నేను నెలకు పదిహేను వేలు ఖర్చు వచ్చింది, నువ్వు మనిషిని పెట్టి కాపిస్తే. ఆ ప ఇక్కడ ఏంటంటే నెలకు ముప్పై వేలు వచ్చింది,
లోపల మనమే చేస్తాం.
డబల్ ఛార్జీ అవుతుంది.
రెండోది కూడా ఏంటంటే ఇప్పుడు బయట తిరిగిన దాని అప్పుడు ఏంటంటే మనకి ఏం ఖర్చు ఉండదు, మన లేబర్ ఖర్చు ఒక్కటే ఉంటుంది,
లేబర్ ఖర్చు ఉంటుంది, ముడిదానా ఖర్చు ఉంటుంది.
ముడిదాన ఖర్చు, దాంట్లో ఒక రూపాయి ఎక్కువ వచ్చే అవకాశం.
అవును,
సో ఎక్కువ అనేది నేను కరెక్ట్గా పాయింట్ అవుట్ చెప్తాను. లక్ష యాభై లక్ష ఎనభై అన్నారు, మూడు లక్షల చెప్పొచ్చా అప్పుడు బయటకు తిప్పితే?
లక్ష ఎనభై రెండు బయట తిప్పితే వస్తుంది అన్న, రెండున్నర దాకా వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది.
రెండున్నర
అడి ఏది ఏ రోగాలు లేకుండా అన్నీ బాగుంటాయి.
బాగుంది. సో నేను మీకు తోటి చాలా వీడియోస్ ప్లాన్ చేయాలి, కానీ ఆ మైక్ నాకు చాలా డిస్టర్బెన్స్ చేస్తుంది, మైక్ ఖరాబ్ అయిపోతుంది.
వాళ్ళు ఇలా ఆదివారం గొర్రె కొంచెం వ్యవహారం గట్టిగా ఉంటుంది.
ఒక చిన్న డౌట్ అడుగుతాను, మీ దగ్గర ఇప్పుడు ఐదు వందల గొర్రెలు ఉన్నాయన్నారు.
చెప్పండి. ఉన్నాయండి,
ఈ ఐదు వందల గొర్రెల్లో ఐదు నెలల పిల్లలు మొత్తం ఒకే సైజులో రావాలంటే ఎన్ని నెలలు టైం పడుతుంది? అలాగా నేను చెప్పిన క్వశ్చన్ మీకు అర్థమైందన్నా?
నాకు అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు మన దగ్గర ఐదు వందల గొర్రెలు ఉన్నాయి. ఈ ఐదు వందల గొర్రెల్లో యాభై పిల్లలు నాకు కావాలనేసి మీ దగ్గరకు వచ్చాను. అన్నీ ఒకే వయసు పిల్లలు, ఐదు నెలలు కానీ నాలుగు నెలల పిల్లలు కానీ కావాలా? అలా దొరికే అవకాశం ఉందా? ఉంటే ఎన్ని గొర్రెలు కావాలా?
నీకు యాభై పొడేలు కావాలంటే ఖచ్చితంగా యాభై గొర్రెలు ఉండాలి. నీ నీకు ఐదు వందల గొర్రెల మీద నీకు యాభై పొడేలు దొరకడం అనేది సింపులేనన్న, సింపుల్. తలా పది, అక్కడ పది ఇక్కడ పది, ఒక్కళ్ళ కాడ దొరకాలంటే దొరకవు. ఎందుకంటే కొన్ని ఆడే పడతాయి, కొన్ని మొగై పడతాయి,
ఈ ఐదు వందల గొర్రెలు దొరికే అవకాశం ఉందా అంటే ఈ యాభై వంద చేసే వాళ్ళ కాడ
దొరికే అవకాశం ఉంది. ఈ యాభై గొర్రె వంద గొర్రె చేసే వాళ్ళ కాడ వాళ్ళ కాడ పది ఇరవై దొరుకుతాయి, యాభై వంద పొడేళ్ళు ఉండవు వాళ్ళ కాడ.
ఖచ్చితంగా పొట్టేళ్ళు ఒక యాభై పొట్టేళ్ళు.
అచ్చం పొడేలు యాభై కావాలంటే నేను మా కాడ కూడా అయ్యి ఏదో ఇరవై ముప్పై దొరికితే ఆడే పుడతాయి. ఆడే పుట్టే వాటిని మేము వదిలిపెడతాం. ఇవి ఏంటంటే మేము చిల్లరపేట మండి, గుంటూరు మండి, విన్నకొండ మండి, మాచర్ల, మేము ఆ ఏరియాలకు వెళ్ళి పట్టుకొస్తాం.
సో ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే చాలా మంది నాకు ఫోన్ చేసి అన్న నాకు పొట్టేలు పిల్లలు కావాలా, రైతుల దగ్గర ఉంటే చెప్పండి అనేసి నన్ను అడుగుతా ఉంటాను.
రైతులు ఏంటంటే రైతులు కూడా సంతలోనే కొనుక్కొస్తారు. నీకు తెలి తెలియని విషయం ఏంటంటే రైతులు కూడా సంతలోనే కొనుక్కొస్తారు.
నేను అది చెప్పి చెప్పి అలసిపోయాను. అది నమ్మటం లేదు చాలా మంది. అది ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్పినప్పుడు ఏమవుతుందంటే వీడికి తిరగడం చేత కాక ఇప్పడం చేత కాక లేదని చెప్పేస్తున్నారు అనేసి నన్ను అలా పాయింట్అవుట్ చేస్తున్నారు.
లేదు లేదు లేదు. ఇప్పుడు ఏంటంటే నా ఇప్పుడు వీళ్ళే నువ్వు చెప్పే లెక్కన ఏంటంటే ఇప్పుడు నా కాడ ముప్పై పొడేలు ఉన్నాయి అనుకో, నేను రైతు కాడ ముప్పై, ఇప్పుడు ఇంకో రైతు కాడ ముప్పై ఉన్నాయి అనుకో, ఆ ముప్పై ముప్పై అరవై సంతకి తీసుకెళ్ళి ఆ రైతు వేరే రైతుకు అమ్ముకుంటాడు. అట్లా అమ్ముకుంటాడు. కానీ అచ్చం గొర్రెలు కాసే రైతు కాడ ఒక యాభై పొడేలు అనేవి దొరకవు అసలు.
దొరికే సమస్య లేదు.
ఎందుకంటే ఆడే పుడితే మోగే పుడతాయి, సగం ఆడే ఉంటే సగం మోగే ఉంటాయి అన్న.
సో చాలా సంతోషం అన్న, నాకు మీతోటి చాలా మాట్లాడాలా, వెనకాల ఉండేవి కూడా చూడొచ్చు, మీకు ఫెరంలో చూపిస్తాను నేను. కానీ ఇక్కడ మైక్ ఒకటి ఆన్ అయిపోయి మొత్తం డిస్టర్బెన్స్ గా అయిపోయింది అనమాట. కొద్దిగా వీలైతే ఇంకో రెండు నిమిషాలు కూడా వేరే వీడియో చూస్తాను. సంతోషం అన్నయ్య.
సరే.